మంగళగిరి అమెరికన్ అంకాలజీ ఇన్స్టిట్యూట్ వారు విజయవాడకు చెందిన 12 ఏళ్ల బాలుడు ఎస్.కె అఖిల్ డాక్టర్ ఇషాంత్ అయినపూరి నిర్వహించిన కేసు ఏఓఐ వద్ద పీడియాట్రిక్ అంకాలజీ కేర్లో గణనీయమైన విజయానికి ప్రతీకగా నిలిచింది.
ఇది మనం సర్జరీ చేసే టైం అది. ఇది తీసేసిన బొయిక. ఇది సర్జరీ తర్వాత పోస్ట్ ఆపరేటివ్, అంటే బాబు రెస్ట్ ఫేజ్లో ఉన్న టైంలో. క్యాన్సర్ సర్జన్ అండి, సర్జికల్ ఆంకాలజిస్ట్. మనకి మామూలుగా పేషెంట్ మన దగ్గరికి వచ్చేపటికి 12 ఇయర్స్ ఓల్డ్ కిడ్ అండి. తను ఆస్టియోసార్కోమాతో వచ్చాడు. ఆస్టియోసార్కోమా అంటే ఏంటంటే లాంగ్ బోన్స్కి వస్తుందండి. అంటే అర్థమయ్యేలా చెప్పాలంటే మనకి ఫీమర్ అంటే నీ జాయింట్ దగ్గర అంటాం కదండి. నీ జాయింట్ దగ్గర పైన ఉండే బోన్ని ఫీమర్, కింద ఉండే బోన్ని టిబియా అంటాం. సో ఆ మోస్ట్ కామన్గా వచ్చే ఏరియా అదే అండి. ఇంతకుముందు కీమోథెరపీ స్టార్ట్ అవ్వకముందండి ఇలాంటి పేషెంట్లు ఓన్లీ సర్వైవల్ రేట్ 20% ఉండేది. సో కీమోథెరపీ వన్స్ యాక్ట్ అవడం స్టార్ట్ అయిన తర్వాత సర్వైవల్ రేట్ పెరిగిందండి. సో వన్స్ కీమో ఇచ్చిన తర్వాత సర్జరీ చేస్తే సర్వైవల్ రేట్ 70 to 80% ఉందండి. సో మామూలుగా ఏంటంటే సర్జరీ చాలా ఈజీ కాదండి. ఎందుకంటే రక్తనాళాలు కాపాడుకోవాలి, వెళ్ళే నరం కాపాడాలి. నరం పోయినా కూడా కాలు చచ్చిపడిపోతుందండి. మనం కాలు కాపాడినా ఉపయోగం ఉండదు. సో కండరాలన్నీ చచ్చిపడిపోతాయి. సో మనం ఏం చేసినా రక్తనాళాలు కాపాడాలి, కండరాలు కాపాడాలి, నరాలు కాపాడాలి. అలాగే ఏదైతే బొయిక తీసేస్తామో ఆ బొయిక ప్లేస్లో కృత్రిమ బొయిక ఇవ్వాలి, అంటే ఆర్టిఫిషియల్ బొయిక ఇవ్వాలి. అలాంటి బొయిక ఇచ్చినప్పుడు కూడా పిల్లాడు 12 ఏళ్ళు కాబట్టి పిల్లాడు మళ్ళీ ఆపోజిట్ అంటే అదర్ లెగ్ నార్మల్గా పెరుగుతుంది కదండి సైజ్ ప్రకారం. మనం పెట్టింది ఏంటంటే అంటిల్ 10 సెంటీమీటర్స్, 10 సెంటీమీటర్ల వరకు ఆపోజిట్ లింబ్ ఎంత పెరిగిందో ఈ కాలు కూడా అంతే హైట్ పెంచుకోవచ్చు ఫ్యూచర్లో. సో అంతేకాదండి, ఈ సర్జరీ గురించి ఎందుకు ఎంత మాట్లాడుతున్నాం అంటే చాలా కాంప్లికేటెడ్ సర్జరీ. సాధారణంగా మన చుట్టుపక్కల ఏరియాలో ఎవరన్నా ఈ సర్జరీ కావాలంటే ఇద్దరు హైదరాబాద్ వెళ్ళిపోతున్నారు లేదా బెంగళూరు వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ అమెరికన్ ఆంకాలజీ టీం అందరితో కలిసి, సుబ్బారావు సార్, కళ్యాణ్ సార్ అందరితో కలిసి ఈ సర్జరీ ఇది మినిమల్ సపోర్ట్తో తనంటే తనే ట్రై చేస్తున్నాడండి. తర్వాత ఇంకొక 3 మంత్స్లో తను మామూలుగా మెట్లెక్కొచ్చు, పరిగెత్తొచ్చు, ఇబ్బంది లేదు. దూకటం మాత్రం వద్దని చెప్తాం 6 నెలల వరకు. మిగిలిన తన పనులన్నీ తను చేస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ సర్జరీ జరిగి ఇది మూడో వారం అండి. పిల్లోడు వెనకే ఉన్నారు. మాదంతా అయిన తర్వాత మీరు ఒకసారి పేరెంట్స్తో మాట్లాడచ్చు.
ఏపీలో ఫస్ట్
అండి. ఆస్టియోసార్కోమా అనే బొయిక క్యాన్సర్ ఏంటంటే మనకి సెకండ్ డికేడ్ ఆఫ్ లైఫ్ లేదా ఫిఫ్త్ డికేడ్ ఆఫ్ లైఫ్లో మోస్ట్ కామన్ అండి. అంటే సెకండ్ డికేడ్ అంటే ఏంటంటే 10 నుంచి 20 సంవత్సరాలు లేదా 25 సంవత్సరాల వరకు. ఫిఫ్త్ డికేడ్ అంటే ఏంటంటే అండి ఫోర్త్ నుంచి 40 to 50 years మధ్యలో రావచ్చు. 40 to 50 years మధ్యలో వచ్చేది పేజెట్స్ డిసీజ్ అంటామండి. అది బొయికకు వచ్చే వ్యాధి అండి. అది వాళ్ళది సపరేట్ ఎంటిటీ. పిల్లలకు వచ్చేది ఏంటంటే కొంచెం ఒక 5 to 10% వంశపారంపర్యంగా రావచ్చు. మిగిలిందంతా P53 gene mutation. అంటే నేను అది చెప్పాను అనుకోండి జెనెటిక్ది, చాలా మందికి అది అర్థం కాని కాన్సెప్ట్ అనమాట. ఎందుకంటే
దాన్ని ఎలా ఐడెంటిఫై చేశారండి బోన్ క్యాన్సర్ అని?
బోన్ క్యాన్సర్ అని మనం ట్రూ కట్ బయోప్సీ అని చేస్తామండి. అంటే ఏంటంటే పిల్లోడు, ఇది సాధారణంగా ఏంటంటే పిల్లోడు ఏదైనా సరిగ్గా నడవకపోతేనో లేదా సాధారణంగా పిల్లలు ఆడుకుంటుంటే పడ్డారు, పడిన తర్వాత బొయ్యి కిరిగింది అన్న కంప్లైంట్తో వస్తారండి మన దగ్గర.
అతని లక్షణాలు.
వచ్చినప్పుడు ఏంటంటే కరెక్ట్గా అంటే కరెక్ట్ టైంలో కరెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్తే క్యాన్సర్ is a treatable అండి. అందరూ ఏంటంటే క్యాన్సర్ నాన్ వచ్చిందంటే ఇక లైఫ్ అయిపోయింది, ఎండ్ ఆఫ్ the life అలా అనుకుంటారండి. కానీ కరెక్ట్ టైంకి పేషెంట్ కనుక కరెక్ట్ హాస్పిటల్కి కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కరెక్ట్ ట్రీట్మెంట్ తీసుకుంటే క్యాన్సర్ is a treatable. ఇప్పటికి కూడా అన్ని ఒకటి రెండు తప్ప ప్రతి క్యాన్సర్ మనకి థర్డ్ స్టేజ్ వరకు ట్రీట్మెంట్ ఉందండి. ఫోర్త్ స్టేజ్ కూడా ట్రీట్మెంట్ ఉంది. రివైవ్ అయినా చాలా మంది ఉన్నారు.
ఒకసారి ఆ ఫోటో.
అలా కొంచెం వెనక్కి జరుగు అమ్మా, కొంచెం వెనక్కి.
వెనక్కి.
అలా వెనక్కి వెళ్ళు. ఓకే, చాలు.